News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం గోపవరం గ్రామంలో వేంచేసి ఉన్న గుబ్బాలమ్మ అమ్మవారు ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని శాకాంబరి దేవిగా దర్శనమిచ్చారు. అమ్మవారిని దర్శించేందుకు భక్తులు వందలాదిగా తరలివస్తున్నారు. దాతల సహకారంతో రెండు టన్నుల కూరగాయలతో వంద మంది అమ్మవారి సేవకులతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించారు. శాకాంబరి దేవిగా అలంకరించడానికి గోపవరం గ్రామ ప్రజలతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుండి భక్తులు వచ్చి సహకరించారని ఆలయ అర్చకులు రఘుకుమార్ తెలియజేశారు.
ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో నామా సూర్యప్రకాశరావు, గోపవరం గ్రామ సర్పంచ్ ఆరేపల్లి భాగ్యలక్ష్మి, టీడీపీ నాయకులు ఆరేపల్లి చిన్ననంగాలు, ఎంపీటీసీ కర్రి సుజాత, గ్రామ మాజీ సర్పంచ్ పంచదార దుర్గాప్రసాద్, టీడీపీ నాయకులు పంచదార చిన్న వెంకన్న, జనసేన గ్రామాధ్యక్షులు అడ్డగర్ల వెంకటకృష్ణ, జనసేన నాయకులు తోలేటి కృష్ణ, ఉప సర్పంచ్ అరుగుల శ్రీనివాస్, ఐటీడీపీ ఆరేపల్లి దుర్గా శ్రీనివాస్, కరుటూరి మణికంఠ మరియు గోపవరం గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు. Welcome to News Hunt Nidadavolu. ప్రస్తుతం మనం తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం గోపవరంలో వేంచేసి ఉన్న గుబ్బాలమ్మ అమ్మవారి దేవస్థానం దగ్గర ఉన్నాం. ఈ ఆలయానికి ఈరోజు విశిష్టతంగా ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని శాకాంబరి దేవి అలంకరణ చేశారు. ఈ అలంకరణ చేయడం వెనకాల ఎంతో మంది కష్టం ఉందని ఇక్కడ ఉన్న అర్చకులు చెబుతున్నారు. ఈ అర్చకుల పేరు రఘుకుమార్. ఈయన్ని అడిగి తెలుసుకుందాం. సార్, శాకాంబరి అమ్మవారిగా తయారు చేయడానికి ఎంత టైం పట్టింది?
సుమారుగా
అమ్మవారిని దర్శించుకోవడం వల్ల భక్తులు కలిగే పుణ్యాలు పురుషార్థాలు అని ఉంటాయి.
శ్రీమాత్రే నమః. ప్రతి సంవత్సరం కూడా వచ్చేటువంటి ఈ ఆషాఢ మాసంలో సాక్షాత్తు స్వయంభూ గుబ్బాలమ్మ అమ్మవారు వేప చెట్టు కింద నివసించున్నారు.
అమ్మవారు
శాఖాదేవి అని చెప్పేసి అని చెప్పి అమ్మవారు ఉంది. ఇది ఎవరికి కూడా తెలియదు, ఈ మధ్యకాలంలో తెలుస్తోంది. అందుచేత ప్రతి సంవత్సరము కూడా నేటికి ఐదో సంవత్సరము పురస్కరించుకుని ఈ శాకాంబరి ప్రతి ఒక్కటి కూడా భూమి మీద ఏదైతే ఈ కూరలు ఏవైతే పండుతున్నాయో వీటితో ప్రతి ఒక్కటి కూడా అమ్మవారికి అలంకరించి అది మూడు రోజులు అమ్మవారి ఒంటి మీద అలంకరణతో ఉంచి మొదటి రోజు కలస విఘ్నేశ్వర పూజ, కలశ స్థాపన, అగ్ని ప్రతిష్టాపన, దీంతో మొదలుకొని రెండో రోజు అమ్మవారికి చండీ హోమము, అలాగే మూడో రోజు హోమాలు, పూజలు, అన్న సమారాధన ఇవన్నీ కూడా జరుగుతున్నవి. ఇది జరుగుతున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా భక్తులు మమ్మల్ని వచ్చి అడుగుతారు, ఏమండి ఎప్పుడు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, మమ్మల్ని ఏం చేయమంటారు అని చెప్పేసి అమ్మవారిని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ కూడా భక్తులు వారు అడుగుతారు. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కటి కూడా భక్తుల యొక్క సహాయ సహకారములతో జరుగుతోంది. అమ్మవారిని నమ్ముకుని ఎంత నమ్ముకుంటే అంత వాళ్ళకి కలిగజేస్తోందని చెప్పేసి వాళ్ళు స్వయంగా మాకు వచ్చి మాకు విన్నవించడం, వాళ్ళకి ఏం కావాలి, ఏం చేయాలి, ఏంటి వాళ్ళకి ఫలాలు మేము ఏ రకంగా అందించాలి అని చెప్పేసి దానికి తగ్గట్టుగా అమ్మవారి తరపు నుంచి వాళ్ళకి మేము అందించడం, అమ్మవారి సేవలో వాళ్ళు పాల్గొని ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్మవారికి అందించి తమ భక్తులకు తోచినంత కూరగాయలు పట్టుకొచ్చి ఇక్కడ అందించి అమ్మవారికి ఈ యొక్క శాకాంబరి అవతారం మూడు రోజులు పురస్కరించుకుని ఆషాఢ మాసంలో నవమి, దశమి, ఏకాదశి, ఏకాదశి రోజునాడు పూర్ణాహుతి, భోజనాలు అధిక సంఖ్యలో భక్తులు ఈరోజు వస్తారని చెప్పేసి మాకు విశ్వాసం. ఈరోజు కూడా అలాగే వస్తున్నారు అండి భక్తులు కూడా. శ్రీమాత్రే నమః. అలాగే మా గ్రామ ప్రెసిడెంట్ గారు ఎంతో సహాయ సహకారాలు మాకు అందించి మాకు గ్రామ నెంబర్లు, ప్రజలు, భక్తులు ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారాలు బాగా అందించి మేము ఉన్నామండి అమ్మవారికి అన్నీ కూడా బాగా చేద్దాం అని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి మా ప్రెసిడెంట్ గారు. శ్రీమాత్రే నమః.
ఓకే ఫ్రెండ్స్, అలాగే మనతో పాటు గ్రామ సర్పంచ్ గారి భర్త సీనియర్ టీడీపీ నాయకులు ఆరేపల్లి చిన్ననంగాలు గారు ఇక్కడే ఉన్నారు. ఆయన కూడా అమ్మవారి భక్తులు. ఈయన కూడా రాత్రంతా ఇక్కడే ఉండి మొత్తం సహాయ సహకారాలు అందించి ఈ శాకాంబరి దేవి అలంకరణ చేశారని చెప్తున్నారు. సార్, ఇక్కడ మొత్తం ఎన్ని టన్నుల కూరగాయలని మీరు అలంకరణకు ఉపయోగించారు? ఎంతమంది మీకు సహాయ సహకారాలు అందించారు?
ఈ ఆషాఢ మాసంలో శాకంబరి ఉత్సవాలు జరగడం ఎన్నో సంవత్సరాల మట్టి జరుగుతుంది. దానికి భక్తులు ప్రతి వారు కూడా మా గ్రామం నుంచే కాదు, చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా సహకారంతో రెండు టన్నులు కూరగాయలు అలంకరణ చేయడం జరిగింది. దీనికి సంబంధించి భక్తులు కని సుమారుగా వంద మంది ఈ దీనికి అలంకరణ చేయడం దీనికి చేయడం జరిగింది. అలాగే ఈ ఈ అమ్మవారు మాకు వేంచేసి ఉన్న గోపవరంలో మాకు ఎప్పటి నుంచో మాకు ఒక నమ్మకం, ఒక నమ్మకాన్ని మా మేము కలిగించుకుని అలాగే భక్తుల సహకారంతో కూడా ఇంత ఘనంగా చేయడం కూడా దీనికి కారణం కూడా ఏంటంటే ఒకరితోటే జరిగేది కాదు ఇది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామం నుంచి కూడా వాళ్ళకు తోచిన సహాయంతో చేయడం జరిగింది. అలాగే మా గ్రామస్తులు కూడా అందరూ కూడా ఉండి కష్టపడడం జరిగింది. ఈయన రవికుమార్ గారు ఈయనకి తోడుగా ఉండి మేము వెనకాల ఉంటామండి, మీరు ఏదో ఒకటి చేయండి ప్రతి సంవత్సరం కూడా, అలాగే ఈ సంవత్సరం ఇంకా ఘనంగా చేస్తామని మేము ఉత్సాహంతో గ్రామస్తులు కూడాను చాలామంది కష్టపడడం జరిగింది. అలాగే ఈ కూరగాయలు రెండు టన్నులు కూడాను ఈ మూడు రోజులు అలంకరణ అయిపోయినాక భక్తులకి పంచిపెట్టడం జరుగుతుంది. ఇది ఒక నమ్మకమైన, ఈ కూరగాయలు తీసుకెళ్తే భక్తులకి ఒక నమ్మకం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజుని లా ఆఖరి రోజు అండి, ఆఖరి రోజు పన్నెండు గంటలకే హోమం గట్ట అవుతుందండి. హోమం అయ్యాక భోజనాలు గట్ట ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి అందరూ కూడా కృషి చేసి బాగా కష్టపడడం జరిగింది. రవికుమార్ గారు కూడా దీనికి మా గ్రామం తరపు నుంచి కూడా గ్రామస్తులు తరపు నుండి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంత అవకాశం కలిగించిన అమ్మవారికి కూడా మా ఊరు చాలా అదృష్టం చేసుకోవడం జరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, శాకాంబరి అమ్మవారిగా దర్శనమిచ్చే గుబ్బాలమ్మ తల్లిని దర్శించేందుకు భక్తులు ఈరోజు ఉదయం నుండి వేలాదిగా తరలి వస్తున్నారు. అలాగే దర్శనం అనంతరం ఇచ్చేసిన భక్తులకు తీర్థప్రసాదాలతో పాటు ఉచిత అన్న సమారాధన కూడా ఏర్పాటు చేశామని ఆలయ ప్రధాన అర్చకులు రఘుకుమార్ గారు చెబుతున్నారు. కెమెరామెన్ మణితో ప్రతాప్, News Hunt, Nidadavole.
మాత్రే నమః. ప్రస్తుతం మా గోపవరం గ్రామంలో గుబ్బాలమ్మ ఆషాఢ మాస శాకాంబరీదేవి ఉత్సవాలు జరుగుతున్నాయండి. ఇది గత ఐదు సంవత్సరాలుగా బాగా అందరూ అంటే ఒక వంద మంది ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఇందులో పాల్గొంటారు. ప్రతి సంవత్సరం కూడా మా గుడి అర్చకులు రఘుకుమార్ గారు ఆధ్వర్యంలో అందరూ గ్రామ ప్రజలందరూ సహకారంతో చాలా రంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఇది మూడు రోజులు ఇదండి. ఫస్ట్ ఫస్ట్ రోజు కలశ స్థాపన, రెండో రోజు గణపతి చండీ హోమం, మూడో రోజు పూర్ణాహుతి, అన్నదాన సమారాధన జరుగుతుందండి. ఇలాగే ప్రతి సంవత్సరం అందరూ సహకరించి ఇంకా వైభవంగా జరపడానికి ప్రయత్నించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గోపాల్.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో ప్రతి గ్రామ దేవతకు శాకంబరి ఉత్సవాలు జరుపుకోవడం అనేది మనం సాంప్రదాయంగా భావించి చేస్తున్నాం. ఎందుకు చేయడం, ఎందుకోసం చేయడం అంటే ఆషాఢ మాసం ఈ సమయాల్లో వర్షం అధికంగా రావడం, లేకపోతే లేకపోవడం, ఇలాంటి ఇబ్బందులు అనేవి మనం కలుగుతూ ఉంటాయి. దీనివల్ల పంటలు అనేవి సస్యశ్యామలమైనటువంటి పంటలు మనకు రాకపోవడం, అతివృష్టి అనావృష్టి ఇలాంటి దోషాలు కలుగుతాయి. అలాంటి వాటిని నివృత్తి చేసుకుందుకు ఉగ్రదేవతలైనటువంటి అమ్మవార్లందరినీ కూడా శాకంబరములు అంటే ప్రకృతి సిద్ధమైనటువంటి పంటల నుంచి వచ్చేటువంటి పంటలతో పుష్పాలుగా అవే దండలుగా అలంకరణ చేసి అమ్మవారికి మనం సమర్పించుకుంటూ ఒక ఉత్సవంగా చేసుకోవడం అనేది ఈ శాకంబరి ఉత్సవం యొక్క ప్రాధాన్యం. అలాగే ఈ దేవతలకి ఆ తద్ద దేవతల యొక్క ప్రీతికరమైనటువంటి అనుష్ఠానం గణపతి, సుబ్రహ్మణ్యం. నిన్న ఆడి కృతిక పర్వదినం సుబ్రహ్మణ్య స్వామికి విశిష్టమైంది. అలాగే సుబ్రహ్మణ్య హోమం, చండీ హోమం, అమ్మవారికి మళ్ళా ప్రతిష్ఠ జరిగితే ఎంతటువంటి విశేషత ఉంటుందో అలా కళావాహన, మహాస్నపనం ఇలాంటివన్నీ కూడా ఈ ఉత్సవాల్లో భాగంగా జరుపుకోవడం. దీనికి పరిపూర్ణంగా అన్నా దహేద్ రాష్ట్రం, దానికి తగ్గ అన్నశాంతి కూడా జరుపుకోవడం. ఇదందరూ కూడా భక్తులు దర్శించి తరించడం కోసం మాత్రమే జరుగుతుంది. ఎవరి కోసం అంటే అమ్మవారికి ఇవేం అవసరం లేదు. మనని మనం ఉద్ధరించుకోవడం కోసం, మనం మనం తరించడం కోసం మాత్రమే జరుపుకునే ఈ కార్యక్రమాలన్నీ. అందుచేత ఈ సంవత్సరంలో కేవలం మూడు రోజులు మాత్రమే ఈ రూపంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది లోకంలో ఎక్కడున్నా జరుగుతున్నది. అలాంటిది ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క దేవతకి ప్రాధాన్యం ఉంది. అలాగే ఈ గుబ్బాలమ్మవారు కూడా స్వయంభూగా ఆవిడంతా ఆవిడ వెలిసింది కాబట్టి ఈ మూడు రోజుల్లో ఆమెని దర్శించి ఆవిడ అనుగ్రహం పొందడం చేత ఉత్తమ స్థితిగతులు, గ్రహదోషాలు ఇలాంటివన్నీ నివృత్తి పొంది ఉత్తమమైన స్థితిని పొందడానికి పాత్రులు కాగలరు. మంగళం మహతు. హరి ఓం.